అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 10. అదృశ్య ప్రేమ సీరియల్ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఎపిసోడ్ 1 నుంచి కంప్లీట్గా చూస్తే మీకు ఈ స్టోరీ ఈజీగా అర్థమవుతుంది. డామన్పై మొదటి విజయం, డమ్మీ కెమికల్స్ డీల్ సాధించిన తర్వాత సింగపూర్లోని తమ సీక్రెట్ సేఫ్ హౌస్లో ఒక కొత్త రకమైన శాంతితో పాటు రాబోయే ప్రమాదం గురించిన అలజడి కూడా ఉంది. బయట సింగపూర్ నగరం తన రద్దీతో నిత్యం కదులుతున్నట్టుగా కనిపిస్తున్నా ఈ పాత గిడ్డంగి లోపల మాత్రం ఒక భవిష్యత్ ప్రణాళికకు సంబంధించిన తీవ్రమైన ఆలోచనలు జరుగుతున్నాయి. ఆర్యనందన్తో డామన్ చేసిన పాపాలకు అది కేవలం ఒక చిన్న గిఫ్ట్ మాత్రమే. సింగపూర్లో చాలా వరకు డ్రగ్స్ మాఫియాలు డామన్ హ్యాండోవర్లోనే ఉన్నాయి. డామన్ గురించి నాకు పూర్తి వివరాలు కావాలి. మీరిద్దరూ కూడా డామన్ గురించి పూర్తి వివరాలు కలెక్ట్ చేసి నాకు ఇవ్వండి. ఆర్య మాటల్లోని పదును నందన్, అన్వార్లను కాసేపు నిశ్చేష్టులను చేసింది. నందన్ మరియు అన్వార్లకి ఆర్య మాటలు పూర్తిగా అర్థం కాలేదు. ఇప్పుడే కదా వాడితో ఒక డీల్ ఫినిష్ చేసుకుని వచ్చాము, మళ్లీ వాడి గురించి ఎంక్వైరీ చేయడం దేనికి అని ఇద్దరు కూడా సందేహంలో పడతారు. వారి ముఖాల్లో ఆందోళన, అనుమానం స్పష్టంగా కనిపించాయి. అందులో అన్వర్ ధైర్యం చేసి ఆర్యతో ఇలా అంటాడు. అతని గొంతులో స్వల్ప వణుకు. ఎందుకు ఆర్య మళ్లీ ఇప్పుడు డామన్తో మళ్లీ గొడవలు? నువ్వు చెప్పినట్లుగానే ఎవరికీ ఏ అన్యాయం జరగకుండా డీల్ మనం ఫినిష్ చేశాము. అసలే డామన్ మరీ డేంజర్ పర్సన్. అలాంటి వాడి గురించి ఎంక్వైరీలు చేస్తున్నామని తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఎందుకు ఆర్య ఇవన్నీ? ఆర్య అన్వార్ వైపు స్థిరంగా చూశాడు. అతని కళ్లలో ఉన్న తీవ్రత అన్వార్ను నిశ్శబ్దం చేసింది. నేను మీకు ముందే చెప్పాను, డామన్ అండర్లో మాఫియా గ్యాంగ్స్ వర్క్ చేస్తున్నాయి. మనం అలాంటి వాడిని మోసం చేశాం. డామన్ ఏమీ చిన్న పిల్లోడు కాదు. మాఫియా డాన్తో మనం గేమ్స్ ఆడము. అలాంటివాడు మనల్ని అంత ఈజీగా వదిలేస్తాడని ఎలా అనుకుంటున్నారు? మనం ఎక్కడున్నా వేటాడి వెంటాడి చంపడానికి తను సిద్ధంగా ఉంటాడు. అందుకే వాడి గురించి ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకోవాలి. మనం వాడి నుంచి తప్పించుకోవాలంటే వాడి బలహీనతలు ఏంటో మనకు తెలియాలి. అప్పుడే మనం ఈజీగా డామన్ నుండి తప్పించుకోవచ్చు. ఆర్య మాటల్లోని లాజిక్, ప్రమాదపు తీవ్రత నందన్ మరియు అన్వార్లకు మెల్లగా అర్థమయ్యాయి. ఒకరినొకరు ముఖాలు చూసుకుంటూ వారి కళ్లల్లో భయం, ఆందోళన స్పష్టంగా కనిపించాయి. అవును కదా, ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయాము అని వాళ్లలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకున్న ఒకే ఒక్కదారి ఆర్య ఏది చెప్తే అది చేయడమే అని నందన్ అన్వర్తో అంటాడు. దానికి అన్వర్ కూడా తల ఊపుతూ అంగీకరించినట్లు మౌనంగా ఉండిపోతాడు. వారి మనసులో ఒకటే ఆలోచన, బతికుంటేనే కదా దేన్నైనా సాధించగలం. అన్వర్ మరియు నందన్ కలిసి డామన్ గురించి వివరాలు తెలుసుకోవడానికి బయలుదేరుతుంటే ఆర్య ఒక క్షణం ఆలోచించి వాళ్లను ఆపాడు. ఇప్పుడే ఎలాంటి ఇన్ఫర్మేషన్ సేకరించవద్దు. ఒక సంవత్సరం పాటు మనం ఎవరికీ కనిపించకుండా ఈ సేఫ్ హౌస్లోనే ఉందాం. సంవత్సరం అయిన తర్వాత నెమ్మదిగా డామన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ సంవత్సర కాలంలో డామన్ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఇతర చిన్న చిన్న డీల్స్ ఏమన్నా ఉంటే చేద్దాం అని ఆర్య అంటాడు. ఎందుకలా అన్నాడు అన్వర్ మరియు నందన్కి అర్థం కాదు. కాని ఆర్యలో ఉన్న అధికారం, అతని మాటల్లోని కమాండింగ్ టోన్ వారిని ఆ ప్రశ్నకు సమాధానం అడగకుండా ఆపేశాయి. ఆర్య చెప్పినట్లే వారు ఒక సంవత్సరం పాటు డిసప్పియర్ అయ్యారు. బయటి ప్రపంచానికి దూరంగా సింగపూర్లోని ఆ సేఫ్ హౌస్ గోడల మధ్య ఒక బలమైన యోధుడు రూపుదిద్దుకుంటున్నాడు. ఈ సంవత్సర కాలంలో నందన్, అన్వార్లు చిన్న చిన్న డీల్స్ చేస్తూ ఆర్థికంగా నిలదొక్కుకున్నారు. కాని ఆర్యకు మాత్రం అది ఒక తపస్సు. ప్రతిరోజు ఉదయం సింగపూర్ సూర్యరశ్మి సేఫ్ హౌస్ కిటికీల నుండి లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు ఆర్య తన కఠినమైన ఫిజికల్ ట్రైనింగ్ మొదలుపెట్టేవాడు. అన్వార్ పర్యవేక్షణలో అతను మార్షల్ ఆర్ట్స్లో తన నైపుణ్యాలను మరింత మెరుగుపరచుకున్నాడు. అతని దేహం ఉక్కులా మారింది. అతని కదలికలు నీటి ప్రవాహంలా వేగంగా, జింకలా చురుగ్గా మారాయి. అన్వార్ నేర్పించే ప్రతి మూవ్ను అతను చాలా త్వరగా నేర్చుకున్నాడు. అతని రెస్పాన్స్ టైం, శక్తి, శరీర విన్యాసం, ఫ్లెక్సిబిలిటీ అన్వార్ను నిరంతరం ఆశ్చర్యపరిచేవి. ఆర్య సాధన చేసేటప్పుడు అతని కదలికల్లో ఒక డ్రాగన్ వేగం, శక్తి కనిపించేవి. ఆర్య, నువ్వు నిజంగా ఒక గొప్ప యోధుడివి, అన్వార్ ఎన్నోసార్లు గర్వంగా అన్నాడు. అతనిలోని నిబద్ధత, వేగంగా నేర్చుకునే స్వభావం అన్వార్ను ఎంతగానో ఇంప్రెస్ చేశాయి. ఈ ట్రైనింగ్లోనే ఆర్య ఒక బెస్ట్ పెర్ఫార్మర్గా, తిరుగులేని శక్తిగా ఎదిగాడు. సాయంత్రాలు నందన్తో కెమిస్ట్రీ ల్యాబ్లో గడిపాడు. ల్యాబ్ లోపల రసాయనాల ఘాటైన వాసన, గాజు పాత్రల శబ్దం ఆర్యకు ఒక సంగీతంలా అనిపించేది. నందన్ నేర్పించిన విష పదార్థాలు, వాటి ప్రతిక్రియలు, రియాక్షన్స్, వివిధ రసాయనాలను కలిపి కొత్త పదార్థాలు సృష్టించే విధానాలు ప్రయోగాత్మకంగా నేర్పించాడు. ఇప్పుడు ఆర్యకు ఎలాంటి కెమికల్ ఏ పరిస్థితిలో ఎలా పనిచేస్తుందో, దాన్ని ఎలా ఉపయోగించవచ్చో చాలా స్పష్టంగా తెలుసు. తక్కువ రసాయనంతో ఎక్కువ ప్రభావాన్ని ఎలా తీసుకురావాలో అతను పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు. అతని ఈ కెమిస్ట్రీ నాలెడ్జ్ భవిష్యత్తులో అతని టార్గెట్లను ఛేదించడానికి ఒక రహస్య ఆయుధం అవుతుంది. ఈ శిక్షణ కాలంలో ఆర్య కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా చాలా బలపడ్డాడు. అతని ఏకాగ్రత, ఫోకస్, క్రమశిక్షణ, డిసిప్లిన్, ఎలాంటి ప్రెషర్లోనైనా కూల్గా ఉండే స్వభావం అద్భుతంగా మారాయి. అతని కళ్లల్లో ఇప్పుడు ఒక నిప్పు ఉంది.
న్యాయం కోసం నిలబడాలనే నిప్పు. నందన్, అన్వార్లు ఇద్దరూ అతని ప్రోగ్రెస్ చూసి చాలా ముగ్ధులయ్యారు. ఈ చిన్నవాడు తమ అంచనాలను మించి ఎదిగాడని వాళ్లు గ్రహించారు. ఆర్యను చూస్తూ ఉండగానే సంవత్సరకాలం గడిచిపోతుంది. సంవత్సరం గడిచిన తర్వాత నందన్ మరియు అన్వార్ ఇద్దరూ కలిసి డామన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటూ ఉంటారు. సింగపూర్లోని చీకటి మూలల్లో డామన్ తన క్రూరమైన సామ్రాజ్యాన్ని మరింత విస్తరించుకున్నాడు. అతను తన మునుపటి ఓటమిని జీర్ణించుకోలేక తన నెట్వర్క్ను విస్తరించడానికి ఒక పెద్ద డీల్ను ప్లాన్ చేస్తున్నాడు. ఆ డీల్లో అతను ఒక అంతర్జాతీయ డ్రగ్ కార్టెల్కు భారీ మొత్తంలో రసాయనాలను సరఫరా చేయబోతున్నాడు. ఈ డీల్ జరిగితే సింగపూర్లోని యువత భవిష్యత్తు నాశనమవుతుందని ఆర్యకు అర్థమైంది. డామన్ చేసే ప్రతి కదలిక, అతని బలహీనతలు, అతను డీల్ చేసే విధానం అన్నీ ఇప్పుడు ఆర్యకు తెలుసు. అతను ప్రతి పాయింట్ను విశ్లేషించుకున్నాడు. గాయ్స్, డామన్ ఇప్పుడు ఒక బిగ్ డీల్ ప్లాన్ చేస్తున్నాడు, ఆర్య అన్నాడు. అతని కంఠంలో ఒక కమాండింగ్ టోన్ వినిపించింది. అతని కళ్ళు ఒక వ్యూహకర్త కళ్లలా మెరుస్తున్నాయి. వాడు పూర్తిగా ట్రాప్లోకి పడిపోయేలా ప్లాన్ చేద్దాం. ఈసారి వాడిని ఫినిష్ చేయడమే కాదు, వాడి నెట్వర్క్ను మొత్తం మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. ఈ మాటలు వినగానే నందన్ మరియు అన్వర్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. వారి ముఖాల్లోని ఆశ్చర్యం స్పష్టంగా కనిపించింది. అంటే ఆర్య ప్లాన్ తమను తాను రక్షించుకోవడానికి కాదా? డామన్ పూర్తి నెట్వర్క్ని తన హ్యాండోవర్ చేసుకోవడానికి ఇదంతా ప్లాన్ చేస్తున్నాడా అని అన్వర్ మరియు నందన్ ఆశ్చర్యపోయారు. వాళ్లు ఊహించిన దానికంటే ఆర్య ఆలోచన చాలా పెద్దది, చాలా ప్రమాదకరమైనది. ఆర్య వారిని చూసి చిన్నగా నవ్వాడు. అతని కళ్లల్లో ఒక షార్ప్నెస్, మాటల్లో ఒక ధైర్యం కనిపించాయి. వాడిని పూర్తిగా అంతం చేయడానికి ఇదే సరైన సమయం. వాడి నెక్స్ట్ డీల్ ఎక్కడ, ఎప్పుడు జరుగుతుందో తెలుసుకోండి. వాడి నెట్వర్క్ను పూర్తిగా నేనే కంట్రోల్ చేయాలి. ఈసారి మనం డబ్బు కోసం మాత్రమే కాదు, సింగపూర్లోని చాలామంది యువతను వాడి చెడు ప్రభావం నుంచి కాపాడాలి. ఇది కేవలం ఒక ప్రతీకారం కాదు, న్యాయం కోసం నా యుద్ధం. నందన్ మరియు అన్వర్లు ఆర్య మాటలు విని అద్భుతమైన ఆశ్చర్యానికి గురయ్యారు. వీడు ఎలా ఆలోచిస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు అని నందన్ అన్వార్తో గొణిగాడు. వారు ఆర్య చెప్పిన పని చేయడానికి సిద్ధమయ్యారు. వాళ్లు ఆర్యని చూసి ఇప్పుడు కేవలం ఒక కుర్రాడిలా చూడటం లేదు, ఒక నిజమైన నాయకుడిలా, ఒక గొప్ప వ్యూహకర్తలా చూస్తున్నారు. సింగపూర్లో డ్రగ్ మాఫియా కింగ్ అయిన డామన్ పని పట్టడానికి ఆర్య, నందన్, అన్వర్ల టీం సిద్ధం.